మీ పేరు?
నా పేరు మాలేశివ.
డిప్యూటీ సీఎం pawan kalyan గారి పరిపాలన అనేది ఎలా అనిపించిందండి?
గతంలో మనం రాక్షసుల పాలన చూసాం. మన జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, ప్రజాప్రతినిధులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి. ఈరోజు pawan kalyan గారు రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా సామాన్యులకు అందుబాటులో ఉండేదానికి జనవాణి అని పెట్టారు. ప్రతిరోజు 10 గంటల నుంచి 2 గంటల దాకా janasena party కార్యాలయం దగ్గర ఎవరి సమస్య ఉన్నా కూడా విన్నవించుకొని దానికి సానుకూలంగా అక్కడ ఉన్న ప్రతినిధులు కానీ గవర్నమెంట్ తరపున కానీ దానికి సాల్వ్ చేసేదానికి ఎల్లవేళలా ఇది మంచి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. pawan kalyan గారు ప్రజలతో మమేకమై ఈ ప్రజల సమస్యలపైనే ఆయన పట్టు సాధించి దాని సమస్యల పరిష్కార దిశగానే రాష్ట్రంలో సుశ్యామలంగా ఉండాలనే ఉద్దేశంతోనే pawan kalyan గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకంగా పెట్టారు. గతంలో మనం చూసాం ఈ jagan mohan reddy ఎంత అరాచక పాలన చేశాడో. ప్రతి ఒక్కరికి ఎవరిని అయినా సరే ప్రతి వ్యవస్థ పైన దోచుకోవడం దాచుకోవడం మాత్రమే చేశాడు. ఏ రోజు బయటకు వచ్చి ప్రజలకు అందుబాటులో లేడు. ప్రజాప్రతినిధులకే అందుబాటులో లేనప్పుడు సామాన్య ప్రజలకు ఎలా వస్తుంది? అలాగే ఈరోజు మనం pawan kalyan గారిని చూస్తే దేశంలోనే ఒక సువర్ణ పాలన అందించేదానికి pawan kalyan గారు ముందున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు.
మరి
కడప పులివెందుల నుంచి పిఠాపురం వరకు ఎక్కడైనా సరే, శ్రీకాకుళమైనా ఏ ఊరైనా సరే, ఈరోజు పులివెందుల లాంటి ఏరియాలో కూడా pawan kalyan గారు సమస్యలను పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నారు, పరిష్కరిస్తున్నారు కూడా. గతంలో నా వాళ్ళకే మాత్రమే, నా వాళ్ళకు మాత్రమే అని జగన్ రెడ్డి పరిపాలన చేశాడు. pawan kalyan అట్లా కాదు, ఏ ఊరైనా సరే ప్రతి ఆంధ్రప్రదేశ్ సమస్యలు ఎక్కడున్నా కూడా పరిష్కరించేదానికి శాయశక్తులా సహకరిస్తూ ప్రజల అందరినీ మమేకం చేస్తూ వాళ్ళ సమస్యలపైనే నిరంతరం పోరాడుతున్న వీరుడుగా మనము చూస్తున్నాము.
గతంలో చూసుకుంటే అంటే ycp అధికారంలో ఉన్నప్పుడు చూస్తే పవన్ కళ్యాణ్‌ని కనీసం
అసెంబ్లీ గేటు
అసెంబ్లీ గేట్ కూడా తొక్కనివ్వను అని చెప్పేసి అని అన్నారు కదా!
అదేదో ఇప్పుడు మనం చూస్తుంటాం, డ్రామా ఆర్టిస్టులకు లెక్క పేడిస్తే మాట్లాడేట్టు రోజా అప్పుడు మాట్లాడింది. ఇప్పుడు రోజానే ఆ గేట్ తాకేదానికి కూడా అర్హతురాలుగా లేదు. ప్రజలకు ఏ టైంలో ఎలా ఎవరిని ఎలా ఉండాలో కూడా తెలుసు. అందుకే ఇప్పుడు 20 దేశంలోనే చెప్పుకోదగ్గ నెంబర్ 21 స్థానంలో పోటీ చేస్తే 22 ఒక స్థానం ఖచ్చితంగా గెలిచిన ఏకైక పార్టీ మన janasena party అని కూడా ప్రజలందరూ ఖచ్చితంగా చెప్తున్నారు. మొన్న కూడా మన మోడీ గారు ఢిల్లీలో చెప్పారు, పవన్ కాదు ఇది తుఫాన్ అని.
అంటే రోజా ఎమ్మెల్యే కాదు కదా! కనీసం ఎంపీటీసీ కూడా కాలేకపోయావు అని చెప్పేసి అని అనింది కదా!
అదే రోజా ఎక్కడ ఏమేమి చేసి భజనలు చేసి ఏమేమి లాలూచి పడి ఎమ్మెల్యే అయిందో అందరికీ తెలుసు. pawan kalyan అనే వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడు. ఆయనకు ఒక ఎవరికంటే వాళ్ళకు భుజాలు కాంచి, ఎవరంటే వాళ్ళకు లెక్కలు పంచి రావాలనే ఉద్దేశం లేదు. ప్రజల్లో మార్పు తేవాలి, అది వచ్చిన దాకా నాకు ఓపిక ఉంది. ఆయన పార్టీ పెట్టేటప్పుడే చెప్పాడు, 25 సంవత్సరాల సుదీర్ఘ పాలన మేము చేస్తూ ప్రజల్లో మాతో పాటు నడచండి, అప్పుడు దాకా ఓపిక ఉండే వాళ్ళే మాతో పాటు నడచండి అని ఆయన చెప్పాడు. 10 ఏళ్ళకే ఆయన అధికారంలోకి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండటం ప్రజలందరూ మెప్పించి గెలిపించుకున్న వ్యక్తి మా pawan kalyan గారు.
అంటే pawan kalyan 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా! pawan kalyan రాజకీయాల్లోకొస్తే అసలు ఆడవారికి రక్షణ అనేదే ఉండదు అని చెప్పి ycp వాళ్ళన్నారు కదా!
3 పెళ్ళిళ్ళు చేసుకున్నారనేది అతని వ్యక్తిగతం. దానివల్ల ఏమన్నా రాష్ట్రానికి ఏమన్నా ఇబ్బంది జరుగుతుందా, ఏమన్నా ఆయన ఏమన్నా సందేహం ఇచ్చాడా ఆయన ఫ్యాన్స్కి ఇలా చేసుకోనని? ఆయన ఎన్నోసార్లు ఆయన బహిరంగంగానే చెప్పాడు, నా పరిస్థితి ప్రభావితాల వల్లే నాకు ఇలా జరిగింది, నేనేమన్నా చేసుకోవాలని కాదు కదా, నా వ్యక్తిగత సమస్యల వల్లే నేను చేసుకున్నాను, ఒకరిని పెళ్లి చేసుకొని 10 మందితో నేను తిరగలేదు కదా, బెంగళూరులో బెంగళూరు గెస్ట్ హౌస్లో జగన్ లాగా మేము 20 మందితో ఉండలేదు కదా, రోజాలాగా ఏడాడ ఏమేమి సినిమాలు తీసిందో అందరికీ తెలుసు, నీలి చిత్రాలు తీసింది, తలకోనలో ఏడాడ తిరిగింది, ఏడా ఏ గెస్ట్ హౌస్లో పోయింది అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏం చెప్పాడంటే వ్యక్తిగతం గురించి నేను మాట్లాడాను అని కరాఖండిగా చెప్పాడు.
హ్మ్.
అలాంటి నీతివంతుడు చెప్పినందే ప్రజలు నమ్మే ఈరోజు ఆయనను అసెంబ్లీకి పంపించారు.
అంటే ఆ!
ఆయనతో పాటు బడుగు బలహీన వర్గాలు 21 మంది అందరినీ గెలిపించిన ఏకైక పార్టీ కూడా pawan kalyan గారే.
అంటే ఇట్లా pawan kalyan 3 పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ఆడవారికి గూడా రక్షణ లేదు అని అన్నారు కదా!
ఆడవారికి pawan kalyan గారు వచ్చినా ఫస్ట్ కాంచి ఆ మహిళలకు ఎక్కడ వచ్చినా కూడా సిరియాలో అమ్మాయిలను ఇది చంపేస్తున్నారన్నా కూడా నిరసన తెలిపిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణే. రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడైనా ఆడవాళ్లకు ఎక్కువ సమస్యలు ఉన్నాయి అంటే దాన్ని గుర్తు బయటికి తీసుకొచ్చి వెలగపుచ్చి దానికి న్యాయంగా చేయాలని చెప్పి అక్కడికి కూడా తెలియజేస్తున్న వ్యక్తి కూడా పవన్ కళ్యాణే. మొన్న కూడా మనం చూసాం, కర్నూలులో కానీ ఎక్కడైనా సరే, ఇప్పుడు పిఠాపురంలో కానీ ఎక్కడైనా మహిళలకు అన్యాయం జరిగితే ఫస్ట్ వచ్చి వాళ్ళకు న్యాయం చేయగల సత్తా ధైర్యం ఉన్న ఏకైక వ్యక్తి pawan kalyan గారే.
ఆ! chandrababu naidu గారి గురించి ఏం చెప్తారు?
ఆయన విజన్ ఉన్న నాయకుడు. ఆయన చెప్పాడు, pawan kalyan లేనిదే మేము ఈ రాష్ట్రంలో పాలన చేయలేమని కూడా ఆయన చెప్పాడు. అలాంటి ఉన్నతమైన వ్యక్తి కూడా ఆయనకు అనుభవం బాగుంది. pawan kalyan గారికి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రజలు ఇంకా మనం ఎక్కువ అయ్యి pawan kalyan గారు చేస్తారని కూడా మేము ప్రజలకు అన్ని రకాలుగా ఆదుకుంటారని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఒక్క మాటలో ఏం చెప్తారు pawan kalyan గురించి?
రాష్ట్ర భవిష్యత్తు, రాబోయే యువత నాడి pawan kalyan గారే ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు, గత 5 ఏళ్ళు మనం రాక్షస పాలన చూసాం, ఉపాధి లేదు, ఇండస్ట్రీ లేదు, ప్రతి దాంట్లో దోచుకోవడమే ఒక సామాజిక వర్గానికే వచ్చింది కానీ ఎవరికి అందుబాటులో లేదు. అందరికీ ఇసుక కానీ మాఫియా కానీ ప్రతి ఒక్కరూ అన్యాయం అయిపోయారు. కానీ ఇది ఎన్డీఏ కూటమి, ఒక chandrababu naidu ఒక్కరిది కాదు, బీజేపీ కాదు, pawan kalyan అందరూ కలిసి ఉమ్మడి ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరు సామాన్యునికి కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చి రాబోయే రోజుల్లో ఉపాధి, ఇండస్ట్రీ, అమరావతి అనేది దిక్కులేని స్థితి ఉన్నింది. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చాక అమరావతి ఏ రకంగా పనులు జరుగుతాయో కూడా మనం తెలియజేస్తూ చూస్తున్నారు మీరు.